హాయ్ అండి. నిన్నటి వీడియోలో మా ఆయన మా ఊరు వచ్చారని చెప్పాను కదండి. ఎందుకు వచ్చారు ఏంటని అనేది మీకు ఇప్పుడు చెప్తాను. మా ఊర్లో ఏంటంటే ఆపోజిట్ పార్టీస్ మధ్యన ఎప్పటికప్పుడు గొడవలు జరుగుతూనే ఉండేవి. దానివల్ల ఏంటంటే ఆ గొడవలు ఏమీ జరగకుండా చూసుకోవడానికి పోలీసులు ఉండేవారండి. అదే సమయంలో మా ఆయన కూడా వచ్చారు. ఎప్పుడు వచ్చారో ఎప్పటి నుంచి ఉంటున్నారో నాకైతే తెలియదు. కరెక్ట్గా సంక్రాంతి పండగ అయితే వచ్చేసింది. నేను వైజాగ్లో చదువుకుంటున్నానని చెప్పాను కదండి. అక్కడ నుంచి పండగ కోసం ఇంటికి వచ్చేసాను. నేను ఎప్పుడైనా వైజాగ్ నుంచి వచ్చినప్పుడు రణస్థలం వరకు బస్సులో వచ్చేస్తాను. అక్కడి నుంచి మా నాన్న వస్తారు నన్ను ఇంటికి తీసుకువెళ్ళడానికి. మా నాన్న తీసుకువెళ్తున్నప్పుడు అదే మా ఇంటికి తీసుకొస్తారు కదా, అదే సమయంలో మా ఆయన నన్ను చూసారంటండి. ఆ విషయం నాకు అప్పటికీ తెలియదు. 2 డేస్ పండగ అంతా అయిపోయింది. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అక్కడి నుంచి వచ్చేసాను. ఎందుకు వచ్చాను ఏంటి, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రతి ఊరిలో రచ్చబండ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఈ రచ్చబండ కూడా మా ఇద్దరము చూసుకోవడానికి ఒక కారణమనే చెప్పచ్చు. నాకైతే అసలు ఇంపార్టెంట్ మూమెంట్ అనే చెప్పచ్చండి. మరి ఎలా చూసుకున్నాము ఏంటని అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.